హలో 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 అధ్యాపకులందరికీ నా నమస్కారాలు. మీ అందరూ ఎలా ఉన్నారు? నా యొక్క NEP 2020 self audit వీడియోని మీ అందరూ బాగా ఆదరించారు. అట్లాగే మీరు ఈ వీడియోను కూడా లైవ్లో ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు తెలిసిన విషయాన్ని నలుగురికి చెప్పాలి, ఇది చాలా ముఖ్యం. అందులో కొద్దో గొప్ప డిగ్రీలు ఉండి నేను డాక్టరేట్ ఇన్ కెమిస్ట్రీని, ఆ తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్కి స్పెషలిస్ట్ని, డేల్ కార్నెగీ కోర్స్ చేశాను కాబట్టి నన్ను నేను క్వాలిటీ ఎడ్యుకేషన్ స్పెషలిస్ట్గా నేను నిర్ధారించుకోవచ్చు. దాంట్లో మీటింగ్ మెంటోరింగ్ ఎలా చేయాలి అనే కోర్సును కూడా నేను చేశాను. కాబట్టి ఈ నా పూర్వ అనుభవంతో మీ అందరికీ లాస్ట్ టైం ఒక వీడియో తెలుగులో, ఎందుకంటే తెలుగులో పెట్టకపోతే వీడియోని ప్రజలు తెలుగులో ఉండేటువంటి మాతృభాష యొక్క స్వేచ్ఛని ఆదరించాలని నా ఉద్దేశం. కాబట్టి ఈ లోపల నాకు ఒక ఐడియా ఏమొచ్చిందంటే, తెలుగులో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని కానీ, మనకి చిన్న చిన్న మెళకువలు కానీ, స్కూల్లో టీచర్స్కి కానీ, పిల్లలకు కానీ, లేకపోతే ప్రిన్సిపల్కి కానీ అందించాలంటే నాకు ఇంకొక ప్లాట్ఫామ్ దొరకలేదు. ఇలా యూట్యూబ్ ద్వారా ఛానల్ అయితే చాలామంది మనకి మన వీడియోని విని మళ్ళీ మళ్ళీ వినే అవకాశం కూడా ఉంటుందని నా ఉద్దేశం అన్నమాట. సో దీంతో నేను మీతోటి మాట్లాడాలి అంటే, మీ అందరితోటి మాట్లాడాలి అంటే నాకు కొంత ఆదరణ లభించింది కాబట్టి ఈ యొక్క సాహసాన్ని నేను చేయగలుగుతున్నాను. ఈ సాహసంలో ముఖ్యంగా నాకు తోచింది ఏంటంటే, పేరెంట్ టీచర్ కమ్యూనికేషన్ ఎలా ఉండాలి అని మీ అందరూ అనుకుంటున్నారు కదా, పేరెంట్ టీచర్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అని. దాని ద్వారా పేరెంట్ టీచర్ మీటింగ్ ఎలా కండక్ట్ చేయాలి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే పద్ధతులు మారినందువల్ల మనము పేరెంట్ టీచర్ మీటింగ్ కండక్ట్ చేయాలి అంటే కొంత కొంత ముందుగా తయారు కావాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముందుగా మనము ముఖ్యమైన విషయం ఏంటంటే పేరెంట్స్, టీచర్స్. టీచర్స్ అంటే స్కూలే కదా, పేరెంట్స్, టీచర్స్, ఆ తర్వాత స్టూడెంట్స్, ఈ ముగ్గురు కలిపి ట్రస్ట్ ట్రయాంగిల్ ఫామ్ అవుతుంది. ఈ ట్రస్ట్ ట్రయాంగిల్ అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకు నమ్మకం ఉండాలి. ఈ ట్రస్ట్ ట్రయాంగిల్తో కనుక మనము కమ్యూనికేట్ చేయగలిగాము అంటే పిల్లలు కూడా చాలా తొందరగా వాళ్ళకున్న నాలెడ్జ్ని తీసుకోగలుగుతారనమాట. కాబట్టి మనం పిల్లల భవిష్యత్తు కోసం కలిసి పనిచేయాలనుకుంటే పేరెంట్స్ని తప్పకుండా కలిసి వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లోకి మనం తీసుకోవాలి. ఓకే, దాని తర్వాత ఏవైతే మనకి ఓల్డ్ ట్రెడిషనల్ మెథడ్స్లో ఉండే పీటీఎమ్స్ అంటే రాగానే ఒక పేరెంట్కి ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వడము అదొకటే విషయం కాకుండా పేరెంట్స్కి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చే విషయం ఒకటే కాకుండా మనకి ఇక్కడ ఏమేమి ఈవెంట్స్ జరుగుతున్నాయి, స్కూల్లో జరిగే విషయాలన్నింటినీ వాళ్ళకి చెప్పగలగాలి. అంటే ఎందుకు చెప్పాలి? పేరెంట్స్కి తెలియదా అంటే వాళ్ళకి తెలియదు. ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఒక తరంలో పుట్టిన వాళ్ళు, మనము ఆ తరానికి ఈ తరానికి, మనమంటే టీచర్స్మి, ఆ తరానికి ఈ తరానికి వారధి లాంటి వాళ్ళం, బ్రిడ్జ్ లాంటి వాళ్ళం. పిల్లలు ఈ తరంలో పుట్టారు, ఆ తరానికి ఈ తరానికి మధ్యలో బ్రిడ్జ్ అయిన మీరు జరిగే విషయాన్ని పేరెంట్స్ నుంచి పిల్లలకి, పిల్లల నుంచి పేరెంట్స్కి కన్వే చేయాలి. ఇలా ఇంపార్టెంట్గా మనం కన్వే చేసే విషయం అయితే వాళ్ళకి తొందరగా నేర్చుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళకంటే కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. దానికంటూ ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒక్కసారి పేరెంట్ని పిలిచేసి టర్మ్లీ వన్స్ మనం పేరెంట్ని పిలుస్తున్నామంటే అది వాళ్ళకు కూడా ఒకసారి రావడానికి వీలవ్వచ్చు, వీలు కాకపోవచ్చు. ఈ సంవత్సరాంతం మనకు కన్సిస్టెంట్గా ఉండే కమ్యూనికేషన్ ఏంటి చూసుకోవాలి. ఏ స్కూల్ అయినా, అది గవర్నమెంట్ స్కూల్ అయినా, ప్రైవేట్ స్కూల్ అయినా, ఇంటర్నేషనల్ స్కూల్ అయినా, పేరెంట్స్ పేరెంట్సే, పిల్లలు పిల్లలే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎలా కమ్యూనికేట్ చేయాలి వాళ్ళతోటి అనేది ఒక క్యాలెండర్ తయారు చేసుకోవాలి. మనము అకాడమిక్ క్యాలెండర్ తయారు చేస్తున్నాము, ఆ తర్వాత మనము స్పోర్ట్స్ క్యాలెండరు, ఈవెంట్స్ క్యాలెండర్ తయారు చేసుకుంటున్నాము. ప్రైమరీ ఫౌండేషనల్ స్టేజ్కి ఒక తయారు చేస్తున్నాము ఒక calendar, foundational, preparatory, middle school, secondary school. ఈ నాలుగు భాగాలుగా గనక విభజించినట్టయితే మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ఈ నాలుగు భాగాలుగానే మనం విభజించాలన్నమాట. అలాంటప్పుడు మనము ఈ విద్యా సంవత్సరానికి ఎప్పటికప్పుడు మనము పిల్లలు కమ్యూనికేట్ అవ్వాలంటే ఏ రోజు వాట్సాప్ మెసేజ్ పంపించాలి, ఏ రోజు పిల్లలు ఏం చదువుకుంటున్నారో పంపించాలి, పిల్లలకు ఏమేమి మనం ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాము, మన క్యాలెండర్ ఏంటి పేరెంట్కి తెలియాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పిల్లలు క్లాస్ రూమ్లో ఏం చేస్తున్నారు, రూల్స్ పాటిస్తున్నారా లేదా వాళ్ళకి తెలియదు. అంటే మనం ఏకంగా రూల్స్ పాటించటం లేదు అలా అని చెప్పకుండా, మీ పిల్లవాడు ఈ రూల్స్ మా స్కూల్ రూల్స్ ఇవి పాటించేటట్టుగా ఒకసారి మీరు ఇంట్లో కూడా ఎండార్స్ చేయండి అని వాళ్ళకి చెప్పాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఓకే స్కూల్లో రూల్స్ ఉన్నాయనే విషయం వాళ్ళకి తెలుస్తుంది, టీచర్ దాన్ని పట్టించుకుంటోంది ఆ రూల్స్ అని కూడా తెలుస్తుంది. ఆ తర్వాత పేరెంట్స్కి రూల్స్ పాటించాలి, పేరెంట్స్కి కూడా స్కూల్లో ఏం రూల్స్ ఉన్నాయో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జంక్ ఫుడ్ తెచ్చుకుంటున్నారనుకోండి క్లాస్ టిఫిన్ బాక్స్లో. జంక్ ఫుడ్ తెచ్చుకునే పేరెంట్స్కి మనము ఈ మెనూ ఇవ్వండి పిల్లలకి, అంటే ఒకరోజు వెజిటబుల్స్ ఇవ్వండి, ఒకరోజు ఫ్రూట్స్ వాళ్ళ చిన్న డబ్బాల్లో ఇవ్వండి. అంతేగాని మధ్యాహ్నం భోజనం బాగానే ఉంటుంది కానీ 11ంటికి సాధారణంగా పిల్లలు జంక్ ఫుడ్ ఇష్టపడతారని చెప్పి పేరెంట్స్ జంక్ ఫుడ్ పంపిస్తుంటారు. ఇలాంటివన్నీ వాళ్ళకి క్లాస్ రూమ్ రూల్స్ ఏంటి, మన స్కూల్ రూల్స్ ఏంటి, అసలు ప్రిన్సిపల్ కలిసే టైమింగ్స్ ఏంటి. మీరు ప్రిన్సిపల్ కలిసే టైమింగ్స్ కనుక వాళ్ళకి చెప్పలేదనుకోండి, వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు టీచర్కు పేరెంట్కు రాగానే పేరెంట్కి వీలైన టైంలో వచ్చేస్తారు. అలా కాదు కదా, మనకి కొంత పనులు ఉంటాయి, పేరెంట్స్కి కూడా మనం ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీకు తోచినప్పుడు కాదు, మా ప్రిన్సిపల్ మేడం వీలున్నప్పుడు వచ్చి మీరు కలవచ్చు అని చెప్పాలి. అట్లాగే మిమ్మల్ని కలిసే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వండి. ఎప్పుడైతే మీరు పేరెంట్ కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉండి త్రూ వాట్సాప్, త్రూ వీడియో, వాట్సాప్లో మీరు వీడియో కూడా పెట్టచ్చు వాళ్ళకి, 1 నిమిషం 2 నిమిషాలు వీడియో, ఎంతసేపు అయితే నిడివి ఉంటుందో, ఎంతసేపు అయితే మనకు అవకాశం ఉంటుందో అంతసేపు వీడియో కూడా వాళ్ళకి పెట్టచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే పేరెంట్ టీచర్ మీటింగ్ ఏంటంటే ఎప్పటికప్పుడు విషయాన్ని తెలియపరచటం. సరే, ఎప్పటికప్పుడు విషయం తెలియపరిస్తే మరి పేరెంట్ కమ్యూనికేషన్లో ఏం రావాలి, పీటీఎంలో ఎందుకు రావాలి, అసలు పీటీఎంకి రావడం అవసరమా? పీటీఎంలో ఈ టర్మ్ జరగబోయే ఇంపార్టెంట్ ఈవెంట్స్ వాళ్ళకి ఒకసారి కనుక మీరు చెప్పారంటే వాళ్ళు కూడా పై ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వస్తే దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు, లేదంటే ఏదైనా ఒక అరేంజ్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకి. అంతేగాని మనము ఏదైనా ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తుంటే అది మొదలు వెళ్ళవలసింది పేరెంట్కి. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు పేరెంట్ వల్లనే కదా, వాళ్ళకు పేరెంట్ తోటే కదా వాళ్ళు ఒక టైఅప్ ఉంది, వీళ్ళు ఇంకా అడల్ట్స్ కాదు కదా, వాళ్ళ ఇష్టం వీళ్ళ ఇష్టం వేరే అనుకోవడానికి. అలా పిల్లలు పేరెంట్ వచ్చినప్పుడు కిందటి టర్మ్లో సమగ్రంగా కన్క్లూజివ్గా ఇంక్లూజివ్గా ఏమేమి చెప్పాము, ఈ యొక్క టర్మ్లో ఏమిటి వాళ్ళ పిల్లల భవిష్యత్తు అనేది మనకు వాళ్ళకు వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ స్కిల్ ఎలా ఉంది, అంటే cognitive domain, affective domain and psychomotor domain. Cognitive domain అంటే ఎడ్యుకేషన్ ఎలా ఉంది, అఫెక్టివ్ డొమైన్ అంటే పిల్లల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా మారింది, సైకోమోటర్ స్కిల్స్ అంటే వాళ్ళ స్కిల్ పెంచుకున్నారా లేదా. ప్రతి పిల్లవాడు చిన్న డయాగ్రామ్ డ్రా చేసినా కూడా కిందటి నెల కంటే ఈ నెల ఇంప్రూవ్మెంట్ టీచర్ చూపించాల్సిందే. ఎంత చెప్పామని కాదు కదా వాళ్ళకి ముఖ్యం, ఎలా చెబుతున్నామో వాళ్ళు ఎలా దాన్ని టాపిక్ని తీసుకుంటున్నారు అనేది ముఖ్యం. ఇది కూడా పేరెంట్స్కి చెప్పాలి. వాళ్ళు పుట్టిన వేరే తరమైనటువంటి టైంలో వాళ్ళు కనుక పుట్టినట్టయితే ఈ తరంలో మనం పుట్టిన వాళ్ళము ఈ తరంలో మనం వారధులము. లాస్ట్ తరంలో పుట్టిన పేరెంట్స్కి కొత్త తరంలో పుట్టిన పిల్లలకి ఈ బ్రిడ్జ్ని ఎలా మనం కంప్లీట్ చేస్తామనేది మనం చూడాలి. దానికి మీ దగ్గర ఉన్న క్యాలెండర్ ప్రకారం ఈరోజు ఎంత ఎమోషన్స్ని వర్క్ చేస్తున్నాము, ఎంత మన కమ్యూనిటీ డెవలప్మెంట్ చేశాము. బహుశా మనం ఇప్పుడు ఈ నెల ఆగస్ట్ అనుకోండి, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఉన్నాం. మీరు సెప్టెంబర్ 15వ తారీఖు నాడు పిల్లల్ని తీసుకెళ్ళి ఈ వన మహోత్సవం చేస్తున్నారనుకోండి, అది పేరెంట్కి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్కసారి పిల్లలు ఎలర్జీస్తో ఉంటారు. చెట్టు ఆకు, కొన్ని రకాల ఆకులు తగిలితే పిల్లలకు కూడా కొద్దిగా ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా పేరెంట్ ఏమైనా ప్రికాషన్ తీసుకోదలుచుకుంటే కూడా మీకు చెప్తారు. ఏది ఎక్కడా చెప్పను నేను, పేరెంట్కి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మా మీదే భరోసా అంటే మరి మీరు అలాగే చూసుకోవాలి పిల్లల్ని. కాబట్టి కొంత ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని బట్టి, పిల్లలు మన మనోభావాల్ని బట్టి పేరెంట్ కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా పేరెంట్ని మీటింగ్లో ఇవన్నీ చెప్పాలి. మీరు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఒక క్యాలెండర్, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఒక క్యాలెండర్, డిసెంబర్ నుంచి మార్చ్ అంటే year ending examinations. For example ఇప్పుడు 10th క్లాస్కి 2 పరీక్షలు ఉన్నాయి. మొదటి పరీక్ష యొక్క సిబిఎస్ఈ ఫైనల్ పరీక్షలకి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, సిబిఎస్ఈ మేలో జరిగే పరీక్షలకు ఇంపార్టెన్స్ ఏంటి, అది మీరు అనుకున్న విధంగానే పేరెంట్కి కూడా కమ్యూనికేట్ చేయాలి. అది ప్రిన్సిపల్ యొక్క బాధ్యత అని మీరు అన్ని వదిలేశారనుకోండి, నిజమే అది ప్రిన్సిపల్ బాధ్యత కాదనట్లేదు. ప్రిన్సిపల్ తన విధానంగా తను కమ్యూనికేట్ చేస్తారు, మరి మీరే విధంగా కమ్యూనికేట్ చేస్తున్నారు పేరెంట్కి, అది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ని పేరెంట్స్ గుర్తుపెట్టుకునేలాగా స్టూడెంట్, టీచర్, పేరెంట్ ఈ ముగ్గురి యొక్క కలయికతోటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అలాగదా అని క్లాస్లో చెప్పకుండా వదిలేయకూడదు, క్లాస్లో కూడా కమ్యూనికేట్ చేయాలి. ఈరోజు మేము ఈ వాట్సాప్ మెసేజ్ పంపిస్తున్నాము కాబట్టి మీరు తప్పకుండా ఓ ఎవరో క్వశ్చన్ రాశారండి ఇక్కడ, whom we are expecting such parents are not attending regularly in PTM, this is the first problem. అవునండి శ్రీనివాస్ గారు, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రాబ్లం. నమస్తే, నమస్తే అండి. కానీ ఇదేంటంటే ఈ ఇంపార్టెంట్ అయిన ప్రాబ్లము మీరు ఎలా హ్యాండిల్ చేయాలంటే ఆడియో మెసేజ్ పెట్టండి. వాళ్ళకి ఆడియో మెసేజ్ పెట్టాలి. ఆడియో మెసేజ్ పెట్టేటట్టయితే పేరెంట్ తప్పకుండా చూసుకుంటారు. ఎన్ని వందల వీడియోలు చూస్తున్నాము పర్ డే, అలాంటి వాళ్ళు ఒక వీడియోని తప్పకుండా స్కూల్ నుంచి వచ్చిందంటే చూస్తారనమాట. నెక్స్ట్ పేరెంట్స్ వాలంటీర్ గ్రూప్ ఏదైతే మీరు ముఖ్యంగా అనుకునే పేరెంట్స్ని ఒక వాలంటీర్ గ్రూప్ లాగా తయారు చేయండి. ఆ వాలంటీర్ గ్రూప్ని మీరు పేరెంట్స్కి చెప్పండి, వీళ్ళు వీళ్ళు వాలంటీర్ గ్రూప్లో ఉన్నారు అంటే మీకు అన్ని టీచర్సే చేయాల్సిన అవసరం లేదు. ఈ మధ్య వచ్చే పండుగ ఏదైతే ఉందో వినాయక చవితి, ఒక భాగం మట్టుకు అంటే పిల్లలకి పద్యాలు నేర్పించటం. ఇప్పుడు సాధారణంగా స్కూల్లో తొండమున ఏకదంతమును దూరపు వజ్జయు అని చెప్తుంటారు కదా, అలాంటి పద్యాలని పేరెంట్స్కి ఇచ్చి వాళ్ళని వాలంటీర్ గ్రూప్లో ఇన్వాల్వ్ చేస్తే ఇది స్కూల్లో జరుగుతుంది అనే ప్రతిదీ అడ్వర్టైజ్మెంట్ అని కాదండి, ఏం జరుగుతుందో తెలుస్తుంది అన్నమాట. అయితే వాలంటీర్ని మనం ఎట్లా చెయ్యాలి, ఎట్లా చేసుకోవాలి, ఎన్నిక చేసుకోవాలి అంటే రకరకాలైన గ్రూపులు. అంటే కొంతమంది పేరెంట్స్ టీచర్ల పిల్లలు ఉంటారు, లేదు అంటే పక్కన కమ్యూనిటీలో ఉండేవాళ్ళు ఉంటారు, బాగా చదువుకున్న డాక్టర్స్ ఉంటారు మన దగ్గర. కొంతమంది కొన్ని పనులు చేయగలరు, లైక్ డెకరేషన్ చేయగలరు గణపతి మండపానికి. అలాంటి వాళ్ళని కూడా మనం గనక గ్రూప్లో ఇన్కార్పొరేట్ చేస్తే that will be a very good thing అనమాట. లేదు మీరు గ్రూప్ని వినాయక చవితికి ఒక గ్రూప్ చేయొచ్చు, లేదు ఇంకేదన్నా పండగ దసరా ఉత్సవాలకు పిల్లలకు వేరే గ్రూప్ చేయొచ్చు, లేదు ఒకే గ్రూప్ని సంవత్సరానికి ఉంచవచ్చు. ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి కూడా కమ్యూనిటీ స్కూల్ కమ్యూనిటీ విధానంగా వేరే స్కూల్లోకి వెళ్ళి కొన్ని పాఠాలు చెప్పాల్సి వచ్చినప్పుడు కూడా మన పిల్లలు వాళ్ళకి కమ్యూనికేషన్ చేయొచ్చు. వేరే పిల్లల యొక్క తల్లిదండ్రుల అభిప్రాయ సేకరణకి కూడా మనము వాళ్ళని కమ్యూనికేట్ చేయొచ్చు అన్నమాట. అట్లాంటప్పుడు మనకేమవుతుందంటే అట్లాంటప్పుడు ఇక్కడ thank you sir Srinivasa Reddy గారు, thank you very much, good suggestions అని రాశారు. అయితే అందుట్లో తల్లిదండ్రులకు అర్థవంతమైన పనులు మనం చెప్పగలగాలి, వాళ్ళకు రాని పనులు మనం చెప్పగ కదండి. కాబట్టి ఏంటి, PTM కంటే ముందు ఒక నెల ముందు, ఒక 10 రోజుల ముందు వాళ్ళని పిలిచి మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాం PTM అంటే సాధారణంగా PTMలో ఏమేమి ఉండాలి, వాళ్ళకి ఏమేమి చెప్పాలి, ముందస్తుగా వాళ్ళు ఎలా రెడీ అవ్వాలి, స్కూల్లో ఇంత మటుకున్నందుకు పిల్లలలో సహజమైనటువంటి భావన, వాళ్ళ బిహేవియర్లో డిఫరెన్స్ రావడం చాలా కామన్ థింగ్. అది మనలో కూడా వచ్చి ఉంటుంది, మనల్ని కూడా కరెక్ట్ చేసి ఉంటారు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళని కరెక్ట్ చేయవలసిన బాధ్యత మనది. అయితే మనము పేరెంట్స్ తోటి ఇలా చర్చించామనుకోండి, వాలంటీర్ గ్రూప్ వాళ్ళు మనకు కొన్ని సలహాలు ఇస్తారు. ఎస్ కరెక్ట్, కొన్ని సలహాలు ఇచ్చినప్పుడు వాళ్ళు management does not give priority for teacher suggestion. Management ఇవ్వకపోయినా PTMలో ప్రతి విషయాన్ని మీరు మేనేజ్మెంట్ వదిలేయండి సార్, అవసరం లేదు మనకి, మేనేజ్మెంట్ తోటి మనకు పని లేదు, పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మేము ఏదైనా పని చేస్తామంటే మేనేజ్మెంట్ మనకు తప్పకుండా సహకరించవలసిందే. అలాంటి సహకారం మనకి డిమాండ్ చేయాల్సిన విషయం ఉంది. పేరెంట్స్కి మనం ఏం చెప్తున్నామండి, బహుశా సెప్టెంబర్ 5వ తారీఖు నాడు టీచర్స్ డే చేస్తాము, దాంట్లో కొన్ని సింగింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాలంటీర్స్ ఎవరన్నా ఉంచుకుంటారా, వాలంటీర్స్ లేదంటే పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ని ఎవరన్నా వాలంటీర్స్ ఉంటారని ముందు అడగడమే. ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క డౌట్స్ కూడా మీరు ఏదైతే మీరు కోచింగ్ ఇచ్చారో ఈ వాలంటీర్ గ్రూప్కి, వాళ్ళని తల్లిదండ్రుల యొక్క బిహేవియర్ అంటే వాళ్ళు ఏం డౌట్ అడిగినా ఈ పేరెంట్ గ్రూప్ని ఫస్ట్ అడిగితే మీ బదులు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, చాలా మీకు సహాయం ఉంటుంది. ప్రతిదానికి మనమే తప్పు పట్టామనుకోండి అది అసందర్భంగా ఉంటుంది అన్నమాట. మనం మొదలు తప్పు పడడం మానేద్దాం. పేరెంట్స్ మేనేజ్మెంట్ చెప్పకపోయినా పర్లేదు, మనం చేద్దాం ఎక్స్ట్రా మైల్. మరి పెద్ద పెద్ద ఉపాధ్యాయులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎలా చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ, వాళ్ళు ఎలాగా ఇంత ఇంత గొప్ప టీచర్స్ ఎలాగయ్యారు, దాన్ని చాలా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే బియాండ్ the limit వాళ్ళు వెళ్ళి అబవ్ లిమిట్ వాళ్ళు చేస్తున్నారు అన్నమాట. ఆ తర్వాత పిల్లల్ని కూడా ఫీడ్బ్యాక్ అడగడంలో తప్పులేదు. లాస్ట్ టైం మీ పేరెంట్స్ ఏమన్నారు, మేము పేరెంట్స్ మీటింగ్ ఇలా కండక్ట్ చేసాం కదా, మీ పిల్లలు ఎలా బిహేవ్ చేశారు, మీకు ఎలా నచ్చింది, పేరెంట్స్ ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్ ఏమన్నారు, పిల్లలు నిజం చెబుతారు కాబట్టి మనం వాళ్ళ మనోభావాలు తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఒకసారి ఒక అభిప్రాయం కనుక మనం తీసుకున్నామంటే అది ట్రస్ట్ కింద కన్వర్ట్ అవ్వాలని. అయితే ఎవ్రీ టర్మ్ ఎండింగ్లో మనం ఇలా ట్రస్టెడ్ కాంపోనెంట్స్ తీసుకొని దాని ద్వారా ముందు తీసుకెళ్ళాలి. ఒకవేళ పేరెంట్ ఎవరు మీటింగ్ రాకపోతే మనం కాల్ చేసి చెప్పాలండి, మ్యామ్ మీరు ఎప్పుడు వస్తారు, when are you going to come, మీరు వచ్చినప్పుడు మాకు చెప్పండి, మేము కూడా ఖాళీగా ఉండాలి కదా మ్యామ్, మీరు కూడా ఈ టైంకి రండి, లేదా మీరు ఆన్లైన్లో కలుస్తారా, మాకు జూమ్ మీటింగ్లో కలుస్తారా, అదైనా చెప్పండి. మీరు స్కూల్కి వచ్చి చూడండి, లేదంటే మీరు కాఫీ విత్ ప్రిన్సిపల్ అని మీరు ఉదయం కనుక టైం ఉంటే ఒక 15 నిమిషాలు ఎవ్రీడే ప్రిన్సిపల్ 15 నిమిషాలు 10 నిమిషాలు కుదిరితే ఒక కప్పు కాఫీ లాగా ఆ కప్పు కాఫీని వాళ్ళతోటి కుదిరించుకోండి. రోజుకు ఒక 5 పేరెంట్స్ వచ్చి మాట్లాడారనుకోండి కాఫీ విత్ ప్రిన్సిపల్, చాలా బాగుంటుంది అన్నమాట. అంటే మీ మధ్య ఇక్కడ అనుబంధం అనేది గట్టిపడుతుంది. సో విద్యార్థులు ఎట్లా పనిచేస్తున్నారు మీరు ఎక్స్పాండ్ కూడా చేయొచ్చు. బహుశా మీరు ఏం చేస్తారంటే ఎక్స్టెండ్ చేయొచ్చు, మీరు బిల్డింగ్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. Otherwise you are going to introduce a new kind of text book with you all. Then when you are doing new kind of text books then you will understand. మీరు ఎలా అండర్స్టాండ్ తీసుకుంటారంటే పిల్లల్ని వాళ్ళని కొత్త టెక్స్ట్ బుక్స్ ఏదైనా మీరు వాడారనుకోండి, వాళ్ళు ఈ టెక్స్ట్ బుక్స్ ఎలా ఉన్నాయి వాళ్ళతో కూడా డిస్కస్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది రోబోటిక్స్ పెడతారు, కానీ పేరెంట్స్ ఒక అభిప్రాయంలో ఉంటారు, రోబోటిక్స్ అనేది మాకు ఇష్టం లేదు, రోబోటిక్స్ దేనికి పనికి వస్తుంది, మా బ్యాక్గ్రౌండ్ ఏంటి, మేము, అది చాలా ముఖ్యమైన విషయం. స్కూల్ యొక్క కమర్షియల్ ఆస్పెక్ట్ కోసం రోబోటిక్స్ పెట్టకుండా పిల్లలకు నిజంగా అవసరమవుతుందంటే తప్పకుండా మీరు రోబోటిక్స్ని పెట్టచ్చు అనమాట అండి.
దాంతో ఎవ్రీ టైం మీరు ఈ టర్మ్ ఈ మంత్కి ఏం క్యాలెండర్ ఉంది, PTM parent teacher meeting ఎప్పుడు ఉంది, ఎప్పుడు పేరెంట్స్ని కలవాలి, వాళ్ళకి ఎట్లా ఆర్గనైజ్డ్గా ఉండాలి, ఈ టైం టేబుల్ ఏదైతే ఉందో, మీ స్కూల్ టైం టేబుల్ కాదండి, పేరెంట్ teachers టైం టేబుల్ ఎలా ఉంది, ఇందులో వాలంటీర్ గ్రూప్స్ ఏంటి, పాత వాళ్ళు వెళ్ళిపోతారా, మీ పాలసీ ఏంటి, పాత వాళ్ళు వెళ్ళిపోతే కొత్త వాళ్ళు ఎంతమంది జాయిన్ అవ్వాలి, ఇలా క్యాలెండర్ కనుక మీరు ఇతమిత్తంగా కనుక క్రియేట్ చేసుకున్నారంటే, అంటే whatever it is, temporary calendar is also very important. మీరు ప్రతిదానికి మనము భయపడ్డామనుకోండి, మనం ముందుకు ఎలా వెళ్ళగలుగుతాము? భయపడ్డప్పుడు ముందుకు వెళ్ళలేము మనం. కాబట్టి మనం భయపడకుండా పేరెంట్స్ని కూడా మనలోకి, మన కార్యక్రమంలోకి, మన ఈవెంట్లో కనుక మనం కలుపుకోగలిగామంటే definitely we will be able to do wonders with them. అయితే every time we got to understand, మనం ఏదైనా ఉంటే ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, మరి రిఫ్లెక్షన్. ఈసారి PTM ఇలా అయింది కదా, నెక్స్ట్ టైం ఎలా అవ్వాలి, PTM ఎలా ఉండాలి నెక్స్ట్ టైము, లేదు ఏం మార్పులు చేయాలి, పేరెంట్స్కి ఇంకా ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏ పేరెంట్ అయినా ఇన్ఫర్మేషన్ తప్పకుండా తీసుకుంటారండి, తీసుకోకుండా ఉండరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు పనికొచ్చేది. సాధారణంగా కొంతమంది పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే, 10వ తరగతి తర్వాత మా పిల్లవాడి పరిస్థితి ఏంటి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా అనుకుంటారండి. ఏ గ్రూప్ తీసుకోవాలి అంటే వాళ్ళ పిల్లలు ఏమి ఇష్టపడుతున్నారో ఆ గ్రూప్ తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి మనం ఇదివరకులాగా ఇంజనీరింగ్, మెడిసిన్ అని చెప్పి లాభం లేదు. ఈ మధ్య యాక్టింగ్ కూడా ఒకటి వచ్చింది. ఈ మూడు తీసుకొని లాభం లేకపోతే ఇంకేదన్నా కోర్స్ ఏదన్నా తీసుకోవాలా, వేరే కోర్స్ ఏముంటుంది, వేరే కోర్స్ ఏదన్నా మనం వాళ్ళతోటి వాళ్ళ పిల్లలకు ఏ కోర్స్ అంటే ఇష్టం అవుతుంది, ఏ రెండు సబ్జెక్ట్స్ని కలిపితే ఒక కొత్త కోర్సు వస్తుంది. ఈ రోజుల్లో 250 కోర్సెస్లో స్పెషలైజేషన్ ఇస్తోంది CBSE. అలాంటప్పుడు తప్పకుండా టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్ ఇష్టం లేకుండా ఏది చేయకండి. ఎందుకంటే పిల్లలు రేపు పొద్దున చదవలేదనుకోండి, దానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనం ఫీజు కట్టాక పిల్లలకి ఇంట్రెస్ట్ లేని కోర్సులో ఎప్పుడూ జాయిన్ చేయకూడదు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఈ పేరెంట్స్ యొక్క నమ్మకాన్ని, మీ పిల్లల యొక్క బాగు గురించి మేము ఆలోచిస్తున్నామని ఎప్పుడు ట్రస్ట్ వస్తుంది? ట్రస్ట్ రావాలంటే మీరు కంటిన్యూస్గా పిల్లవాడి గురించి సరైన ఇన్ఫర్మేషన్ పెట్టాలి. అంటే లేదు నేను ఏదో ఒక విషయం ఏదో ఒకటి ఆలోచన వచ్చి కొంతమంది అలా ఉంటారు, లైక్ అయ్యో ఏం మెసేజ్ పెట్టకపోతే బాగుండదేమో. ఇక్కడ బాగుంటానికి బాగుండకపోవడానికి ఏమీ లేదండి. తప్పకుండా పిల్లవాడు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే ఆ క్లాస్ పిల్లలు ఎలా ఉన్నారో కొన్ని పిక్చర్స్, ఒక చిన్న వీడియో పెట్టారంటే పేరెంట్స్కి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీ పిల్లవాడు ఏం చేస్తున్నాడు. ప్రతిసారి సీసీ కెమెరాల మీద ఆధారపడే అవసరం లేదు. మన కళ్ళే మన సీసీ కెమెరా, మన కళ్ళే పేరెంట్స్ కళ్ళు అవ్వాలి. అలాంటప్పుడు పేరెంట్స్ మనల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తారు. మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే నాకు డైరెక్ట్ చాట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా మీ ప్రశ్నలు కమెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా మీ ప్రశ్నలందరికీ అన్నిటికీ నేను సమాధానం ఇస్తాను. ఇదే కాదు ఇంకేదన్నా ఉన్నా మీకు బ్లాగ్స్ ఏమన్నా కావాలంటే కూడా Teachconnect.in ఇక్కడ నా పక్కన ఫ్లాష్ అవుతోంది కదా, అక్కడ చూడండి. నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, బహుశా మీరు ఆ ఫోన్ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. ఓకే, 93 ఆ ఫోన్ నెంబర్కి ఇప్పుడు ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో ఇక్కడ ఫ్లాష్ అవుతోంది కదా స్క్రీన్ మీద. ఎస్, ఈ ఫోన్ నెంబర్కి మీరు 9398220032 ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫ్లాష్ అయిన ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. అక్కడ కాల్ చేస్తే ఇంకేదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్స్ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు. అట్లాగే మీ రెజ్యూమే ఏదన్నా ఉంటే, కొత్తగా ఉద్యోగాలు మారదలుచుకుంటే డెఫినెట్గా మా దగ్గర పోస్ట్ చేయండి. మీ ఏరియాలో ఏదైనా జాబ్స్ కావాలంటే తప్పకుండా మేము వాళ్ళకి ఎవరైనా అవైలబిలిటీ ఉంటేనే కదా, అవకాశం లేకుండా ఎవరైనా ప్రొవైడ్ చేయలేరు కదా. ఆ అవకాశం కోసం మీరు వెయిట్ చేయండి. తప్పకుండా మీకు ఏదైనా అవకాశం వస్తే మంచి పేమెంట్ అనండి, లేకపోతే ఏరియా మెయిన్గా అనండి, లేడీస్కి తప్పకుండా షిఫ్ట్ అవ్వాల్సిన అవకాశం ఉంటే ఉద్యోగం రాదేమో అని భయపడకుండా ఈ యొక్క వెబ్సైట్ని ఒక ఇంపార్టెంట్ ఎయిమ్ తోటి స్టార్ట్ చేశాను అన్నమాట. ఎందుకంటే NEP గురించి బ్లాగ్స్ ఉంటాయి, లేదా నా వీడియోలు చూసి నోట్స్ తయారు చేసుకున్నా కూడా మీకు ఈజీగా NEP చెప్పచ్చు అన్నమాట. So this is all what I want to tell you all today. This is about absolute interest between parents, teachers and student. Parent teachers అంటే టీచర్స్ అనే మాటకి ఎవరైతే చదువు చెబుతున్నారో అని వాళ్ళ అర్థం తీసుకుందాం. మనకి టీచర్స్ అంటే టీచర్ ఒక్కళ్ళనే కాదు, ప్రిన్సిపల్, HOD, ఆ గ్రూప్ అంతటిని మనం అనుకున్న మేబీ స్కూల్ అనుకోండి, పేరెంట్స్, స్కూల్, పిల్లలు, ఇది చాలా ముఖ్యమైన combination. Thank you so much for watching. నమస్తే. మళ్ళీ కొత్త విషయంతో నెక్స్ట్ వీక్ వీలవుతే తప్పకుండా ప్రతి ఆదివారం ఇలాగే దాదాపు 11 నుంచి 12 గంటల టైంలో ఒకసారి కలుద్దాం. నమస్తే.
ఆకు కొన్ని రకాల ఆకులు తగిలితే పిల్లలకు కూడా కొద్దిగా ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా పేరెంట్ ఏమైనా ప్రికాషన్ తీసుకోదలుచుకుంటే కూడా మీకు చెప్తారు. ఏది ఎక్కడా చెప్పను నేను, పేరెంట్కి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మా మీదే భరోసా అంటే మరి మీరు అలాగే చూసుకోవాలి పిల్లల్ని. కాబట్టి కొంత ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని బట్టి, పిల్లల మనోభావాల్ని బట్టి పేరెంట్ కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా పేరెంట్ని మీటింగ్లో ఇవన్నీ చెప్పాలి. మీరు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఒక క్యాలెండర్, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఒక క్యాలెండర్, డిసెంబర్ నుంచి మార్చ్ అంటే ఇయర్ ఎండింగ్ మెయిన్గా అనండి, లేడీస్కి తప్పకుండా షిఫ్ట్ అవ్వాల్సిన.